గండేపల్లిలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల 60వ వార్షికోత్సవం. కంచికచర్ల మండలం గండేపల్లిలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో 60వ వార్షికోత్సవం నిర్వహించడం జరిగింది. గండేపల్లి మండల పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీ మేరుగు రామారావు సభాధ్యక్షుడిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇదే పాఠశాలలో చదువుకున్న నేను ఇదే పాఠశాలకు ప్రధానోపాధ్యాయుడిగా చేయడం నాకు ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. నాకింత అవకాశం ఇచ్చిన భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నానని కొనియాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు కంచికచర్ల ఎంఈఓ శ్రీ బి బాలాజీ మరియు గండేపల్లి ZPH high school HM CH Ramakrishna, school complex secretary ZPS CH Victor Nagesh Babu, Gandepalli గ్రామ పెద్ద మండరపు రామకృష్ణ, పాఠశాల ఉపాధ్యాయులు, పాఠశాల చైర్మన్ I Tirupatamma, గ్రామస్తులు, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు నాటక ప్రదర్శనలు నిర్వహించారు.
చేసినందుకు వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు 104 మందిలో మరి సభాముఖంగా చెప్పొచ్చు నాకు తెలియదు కానీ 70 మంది కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేస్తారు. అందుకే కొంచెం తొందర పెట్టాను, ఏమనుకోమాకండి. ఇప్పుడు 70 మంది పిల్లలు చేయాలంటే సుమారుగా ఒక గంటన్నర 2 గంటలు పడుతుంది. పిల్లలు చాలా కష్టపడి నేర్చుకున్నారు. ఇప్పుడు నా ఫ్రెండ్, నా క్లాస్మేట్, తను మేకప్ మ్యాను, నాటకాలు వేస్తాడు. ఫ్రీగా నేను పిలిచిన వెంటనే వచ్చి ఉదయాన్నే 6:30కు వచ్చాం. పేరెంట్స్కి 10 రోజుల నుంచి చెప్తున్నాను, 6-7 గంటలకు పంపమంటే 7ంటికి రాలే, 9ంటికి వచ్చారు. సారు రాత్రి తిరుపతి వెళ్ళి, మన నైట్ తిరుపతి వెళ్ళి ఎంఈఓ గారు రాత్రి తెల్లవారుజామున 4 గంటలకు వచ్చి మన కార్యక్రమాన్ని ఆహ్వానించమని వెంటనే నేను తప్పకుండా వస్తాను అని చెప్పి మన మధ్యకు వచ్చినందుకు మరి ఒకసారి పాఠశాల యాజమాన్యం తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఒక్క 2 నిమిషాలు పిల్లలు మరి వాళ్ళ ప్రైజులు మీ ఆధ్వర్యంలో అందరి సమక్షంలో, పెద్దల సమక్షంలో 2 నిమిషాల ప్రైజులు మరి డిస్ట్రిబ్యూట్స్ అయిన తర్వాత మీ సీట్లో కూర్చోవలసిందిగా కూర్చున్నాం. ఇప్పుడు జయపాల్ మాస్టారు ప్రైజులు డిస్ట్రిబ్యూట్స్ కార్యక్రమం నిర్వహిస్తారు.